హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే తమ్మునేలు చూస్తారు కదా, ప్రతి 10 రోజులకి ఒకసారి పని చేయండి, హ్యాపీగా చాలా పచ్చగా గార్డెన్ ఆరోగ్యంగా ఉంటుంది. అంటే ఏం చేయాలి అనేది ఏం లేదండి, చాలా సింపుల్. అది చెప్పుకోవడానికి వెళ్ళే ముందు మనం ఒక చిన్న హార్వెస్ట్ చేసేసుకుందామా. చిన్న హార్వెస్ట్ అంటే మనకి డైలీ హార్వెస్ట్, ఏ రోజు హార్వెస్ట్ ఆ రోజే చేస్తాం కదా. అలాగే ఈ రోజు హార్వెస్ట్ ఏంటంటే ఇక్కడ టమాటాలు చక్కగా పండి రెడీగా ఉన్నాయండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, ఇదిగో చిన్న చిన్న యాపిల్స్లా ఉన్నాయి కదా, అవి అలాగే ఉంటాయి మనవి. ఎందుకంటే మనం చక్కగా మంచి మంచి ఆర్గానిక్ ద్రావణాలు వేసి పండిస్తాం కదా, అలాగే ఉంటుంది. అయితే ఈ టమాటో ప్లాంట్ మాత్రం చక్కగా నాకు చాలా తృప్తిగా వచ్చాయండి. టమాటాలు మాత్రం నేను ఇప్పుడు 2 మంత్స్ నుంచి కొనలేదు, చాలా ఎక్కువగా వస్తున్నాయి నాకు. అలా డైలీ సరిపోతున్నాయి. ఏ రోజుకి ఆ రోజు కొద్ది కొద్దిగా కోసుకెళ్తూ రోజుకో చెట్టుది ఇంకొంచెం అలాగనమాట. అలాగే ఇవి సలాడ్స్కి తినడానికి అండి ఇవి వాడుతుంటానని చెప్పాను కదా. ఇది కూడా క్రాప్ దగ్గర పడిపోయిందండి, లాస్ట్ అయిపోతున్నాయి. ఇంకా చూస్తాను పండిన వరకు ఇప్పుడు కోసేస్తాను. ఇంకా పచ్చివి 2 రోజులు చూస్తాను, మొక్కకి ఇంకా జీవం ఉంటే అవి కూడా పండుతాయండి, లేదంటే పాపం అలా పచ్చివే ఉండిపోతాయి. అయితే పచ్చివే ఉండిపోయినా కూడా మనకేం ఇబ్బంది పడక్కర్లేదు, ఆ పచ్చివి కూడా కోసుకొని చక్కగా పచ్చడి చేసుకోవచ్చు అండి. పచ్చి టమాటో పచ్చడి ఎక్సలెంట్ టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ చెర్రీ టమాటో, ఇందాక మీరు చూసింది ఆ టమాటో అది oval shape yellow colour tomato. ఇదేమో చక్కగాను పసుపు రంగులో ఉన్న ఎల్లో చెర్రీ టమాటో అనమాట. ఇవన్నీ కూడా సలాడ్స్లా తినడానికి భలే బాగుంటుందండి. టమాటో సలాడ్ తింటారు కదా, దానికి నార్మల్ టమాటో కానీ ఈ వెరైటీ ఈ టమాటో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు సలాడ్ అంటే ఏం కలుపుకోకర్లేదండి, 4 టమాటోలు ద్రాక్ష పళ్ళు తిన్నట్టుగా తినేవచ్చు అనమాట. అంతే, ఇంకా ఏం చేయక్కర్లేదు. ఓకే, టమాటాలు కొంచెం కోసుకున్నాం కదా, ఇంకా మిగతా చెట్లు కొనిద్దాం. అలాగే ఇక్కడ కొంచెం పాలకూర ఉంది చూసారు, కన్నాలు పడిపోయింది. అలా ఎందుకు కన్నాలు పడుతుందంటే తెగులు రావడం అయితే కాదండి, నైట్ టైం కొన్ని పురుగులు వస్తాయన్నమాట, వచ్చి అవి తినేస్తుంటాయి అన్నమాట. వాటికి ఆహారం కోసం వచ్చి ఇలాగ ఇవి తిని వెళ్తుంటాయి అన్నమాట. అవి మనం ఏంటంటే శుభ్రంగా కొంచెం ఆ ఆకుల్ని ఉప్పు నీటిలో కడిగైనా వాడుకోవచ్చు, లేదనేసి అంటే కన్నాలు పడింది పురుగులు తిన్నాయని మనకు తెలుసు కాబట్టి పక్కన పడేయవచ్చు అనమాట. పక్కన అంటే అదే మన కంపోస్ట్ అందులో వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు చూసారా కొంచెం ముదిరింది ఆకు. 2 రోజులు కొంచెం గార్డెన్లోని ఈ కూరగాయలు కోస్తూ ఈ పాలకూరని మర్చిపోయాను నేను. ఈ పాలకూరని కోయపోవడం వల్ల కొంచెం ముదిరింది. ఇలా ముదిరినప్పుడు ఏం చేస్తానంటే నేను పప్పులో వేస్తాను. లేతది కూడా వేసుకుంటాం, కాకపోతే ఆ లేతది పప్పులోకి బాగుంటుంది, ఇలా ముదిరింది పచ్చడికి బాగుంటుందండి. టమాటో పచ్చిమిర్చితో పాలకూర చట్నీ, అలాగే పాలకూర రైస్కి కూడా ముదిరింది పర్వాలేదు, బాగానే ఉంటుంది. అయితే మరి మనం గార్డెన్లో ముదిరినా లేతగా ఉన్నా సరే దాన్ని మనం చక్కగా వాడుకుంటాం తప్ప వేస్ట్ చేయం కదా. ఇక్కడ ఇది చూసారా, సోయాకు దిల్ అని కూడా అంటారు. నేను వింటర్లో ఈ పైపుల్లో పెట్టి చక్కగా ఆకుకూరలు పండిస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి దీనిలో ఉన్న తడి సరిపోదు, అందుకు పెట్టలేదు నేను. అలాగే పక్కన చక్కగా ఇంకొంచెం లేతగా ఉందండి పాలకూర, చాలా చాలా బాగుంది. ఈ పాలకూరని చక్కగా ఇప్పుడు మనం ఇందాక కొంచెం చూసారు కదా, ఆ పాలకూర ఈ పాలకూర కూడా కోసేస్తే మనకి కర్రీకి అంటే అన్నిటికీ బాగా సరిపోతుంది. అలాగే మధ్యలో ఆ పాలకూర మధ్యలో ఉల్లికాడలు కూడా ఉన్నాయి, గమనించండి. అది కూడా హార్వెస్ట్ చేద్దాం. చక్కగా పాలక రైస్ చేద్దాం అనిపిస్తుంది ఉల్లికాడలు చూస్తే. ఉల్లికాడలు వేసి పాలక రైస్, పాలకూర వేసి పాలక రైస్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు సాంబార్ పాయలు పెట్టాను కదండి నేను, చక్కగా లేతగా భలే ఉన్నాయి. ఇలా ముట్టుకుంటూ వచ్చేస్తున్నాయి చూసారా, ఇలా చిన్న చిక్కితే వచ్చేస్తున్నాయి. అదే మామూలు అయితే బండగా లావుగా అయిపోయి ముదిరితే అంత ఇది ఇంత ఈజీగా రావండి, కత్తెరతో కట్ చేయాలి తప్ప ఎంత ఈజీగా రాదు. నేను చక్కగా ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో చక్కగా ఇవి హార్వెస్ట్ చేయగలుగుతున్నానంటే లేతగా బాగున్నాయి కాబట్టి. నేను చాలాసార్లు హార్వెస్ట్ చేశాను ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అలాగ పాడైపోయినాయి అవ్వచ్చు, లేదా చిన్న సాంబార్ పాయలు అవ్వచ్చు, ఏవైనా సరే ఆ టబ్బుల్లో మొక్కల్లోనే పెట్టేయండి, దానికోసం టబ్బు పెట్టక్కర్లేదు, చక్కగా ఉల్లిపాయలు వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ వంగ మొక్కలో కొంచెం పాలకూర ఉంది కదా, ఇది కూడా అంతకుముందు హార్వెస్ట్ చేశారు, పెద్ద పెద్ద ఆకులు, నా అరిచేయి అంత ఆకులు వచ్చేవి, ఇప్పుడు తగ్గినాయి. ఎందుకనంటే చెట్టుకి మనకి కోస్తూ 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 ఉంటే బలం తగ్గుద్ది కదా. ఇప్పుడు చాలాసార్లు కోసాను, చాలా వీడియోలో మీరు పాలకూర చూశారు. అబ్బా ఎంత ఫ్రెష్గా హెల్తీగా ఉందో, ఎంత పెద్ద సైజు వచ్చిందో అని అందరూ కామెంట్ చేశారు. చాలా ఆనందం వేసిందండి. అసలు మన పంట పండిన దానికన్నా ముందు వీడియోల్లో కామెంట్స్ వస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళ ఆనందాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తుంటారు. అలాగే కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇంకా గార్డెనింగ్ చేస్తున్న ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పాలకూర అంతా కోసాను, కొంచెం ఉల్లిపాయలు, ఉల్లి స్ప్రింగ్ ఆనియన్స్ అదే ఉల్లి కాడలు కోసాను. ఈ చెట్టు ఒకటి తెగులు వచ్చింది, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అలాగే ఇక్కడ చూస్తేనే ఉల్లి కాడలు ఉన్నాయి, ఇక్కడ కూడా మనం కొంచెం ఈ టబ్బులో కూడా ఉన్నాయి చూసారు కదా, గమనించండి. నేను ఉల్లిపాయల కోసం అయితే టబ్బు పెట్టలేదండి. మనం అన్నిటికీ టబ్బులు పెట్టుకుంటా పోతే స్లాబ్ మనకు ప్లేస్ సరిపోదు కదా. కానీ అన్ని రకాలు పండించాలి అంటే మరి ఇలాగ అంతర పంటలు అంటారనమాట. ఇవి రైతులు ఏంటంటే ఎకరాల కొలది వేసే రైతులు అంతర పంటలు అంటారనమాట వీటిని. ఇలా మనం అంతర పంటలుగా మనం చూసుకొని పెట్టుకోవచ్చు. పళ్ళ మొక్క దగ్గర ఆకుకూరలు, ఆకుకూరల దగ్గర ఇలా స్ప్రింగ్ ఆనియన్స్, ఇలాగా ఉల్లినారు లేదనేసి అంటే వెల్లుల్లి కూడా ఇలా పెట్టుకోవచ్చు. వెల్లుల్లి కూడా చక్కగా పెట్టుకుంటే ఇలాగే కూడా వస్తుంది అనమాట. వెల్లుల్లి ఉల్లికాడలు ఇలాగే వస్తుంది. అలాగే పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు ఉల్లిపాయలు మాత్రం బయట కొనకుండా ఉండాలంటే కొన్ని టబ్బుల్లో ఇలా పెట్టేసుకుంటే రోజుకు ఒక గుప్పుడు కోసుకెళ్తే మనం ఉల్లిపాయ వేయకుండా వీటితో తాలింపు వేసుకుని కర్రీ చక్కగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే మనం ఈ ఉల్లినారంతా కూడా ఈరోజు ఎందుకు కోసేస్తున్నానంటే ఉల్లిపాయను అదే ఈ ఉల్లినార అంటున్నాను, ఉల్లి కాడలు, స్ప్రింగ్ ఆనియన్స్, ఇది పాలకూర కర్రీ చాలా బాగుంటుందండి. అలాగే నేను టమాటాలు కూడా కోసాను చూసారు కదా. ఈరోజు రెసిపీ మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా చాలా హ్యాపీ రెసిపీ ఈరోజు.
చక్కగాను ఉల్లికాడలు, పాలకూర, టమాటో కర్రీ అనమాట. పాలకూర టమాటో కలపకూడదు అంటారు, కానీ కిడ్నీలో స్టోన్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు అయితే అలా, కానీ మనకు మామూలుగా ఉన్న వాళ్ళం పర్వాలేదు. మంచి కర్రీ అవుతుందండి. చక్కగా ఉట్టి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కర్రీ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇంతకీ 10 రోజులకు ఒకసారి పని చేయాలి అన్నాను కదా, ఇంతకీ ఏమంటారు, ఏం పని అనుకుంటున్నారో తెలుసా? ఇప్పుడు మనం వచ్చింది సమ్మరు, ఉట్టినే ఇది మనకి తడి ఆరిపోయి ఎండ వేడికి మాయిశ్చర్ మనం ఎంత వాటరింగ్ చేసినా కూడా టబ్బులోంచి కిందకి వెళ్ళిపోవడం తప్ప ఎక్కువ నిలబడదు కదండి. అందుకేంటంటే భూమి గట్టిగా అయిపోతుంటుంది. అదే మన మట్టి సాయిలు బిగుసుకుపోతూ ఉంటుంది సమ్మర్ వచ్చేసరికి. హీట్కి మట్టిలో ఉన్న తేమ శాతం తగ్గిపోయి గట్టి పడిపోతూ ఉంటుంది. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే ప్రతి 10 రోజులకి వారంకోసారి కదిపినా కూడా మంచిదేనండి సమ్మర్లో. వింటర్లో కొంత మనం కదపకపోయినా పర్వాలేదు, కానీ ఈ సమ్మర్లో మాత్రం అండి కంపల్సరీగా ప్రతి 10 రోజులకి ఒకసారి ఇలాగ వాటి దగ్గర ఉన్న కలుపు అంటే నేను దానికి అవి క్రాటన్స్ అలాగ ఉంచామన్నమాట. ఎందుకంటే పుట్టాయి సరేలే ఇంకా ఉంటాయి కదా, మల్చింగ్ లాగా ఉపయోగపడుతుందని ఉంచాను. కాకపోతే ఇప్పుడు మనం తవ్వడానికి ఇబ్బంది అవుతుంది కదా, తీసొద్దు, ఎందుకంటే మళ్ళీ బోల్డ్ వచ్చేస్తుంది అనమాట. చూస్తే అంత గట్టిగా ఉందో చూసారు కదా. ఇలా చుట్టూ మన మొక్కకు మాత్రం అస్సలు డ్యామేజ్ అవ్వకూడదండి, చుట్టూ మాత్రమే తవ్వాలి, మొక్క మొదటగా అస్సలు తవ్వకూడదు. చాలా గట్టిగా ఉంది. అందులోనూ ఏంటంటే మీకు కొంచెం సులువుగా అవ్వాలి అంటే ముందు రోజు సాయంత్రం వాటరింగ్ చేసి మరుసటి రోజు ఉదయం తవ్వండి, లేకపోతే ఉదయం వాటరింగ్ చేసి సాయంత్రం కొంచెం గొప్పి తవ్వడం అంటారు దీన్ని, గొప్పి తవ్వండి. లేదు అనేసి అంటే గట్టిగా ఉంటుంది, మనం దాన్ని చేయలేమన్నమాట, కదపలేము. అలా ఇలా చేయకపోతే అసలు సరైన ఎందుకు తవ్వాలి, చూసి ఎంత గట్టిగా ఎలా ఉందో, అసలు ఎందుకు తవ్వాలి, అసలు ఎందుకు దీన్ని చుట్టూ ఇలా గొప్పి తవ్వాలి అంటే మనకి సమ్మర్లో మట్టిలో మాయిశ్చర్ తగ్గిపోవడం వలన సాయిల్ గట్టిపడిపోద్ది. సాయిల్ గట్టిపడడం వల్ల వేరు వ్యవస్థకి ఊపిరాడదనమాట. గట్టిగా బిగబట్టేసిన మట్టిలో పట్టేసినట్టు వేరు ఉండడం వల్ల మొక్కలు పాడైపోతాయి. ఇలా కదపడం వల్ల చక్కగా వాటరింగ్ అవుతుంది, వాటికి ఆక్సిజన్ పాస్ అవుతుంది, గాలి పాస్ అవుతుంది, వేరు వ్యవస్థ ఫ్రీగా ముందుకు వెళ్ళడానికి మంచి దారి మనం రెడీ చేసి ఉంచినట్టే అనమాట. అందుకు మనం ఏంటంటే అలాగే లోతు వరకు వేర్లు కింద వరకు ఉంటాయి కదా, వేర్లు బాగా గాలి వెళ్తుందేమో అని కింద వరకు తవ్వేకండే పై పై కింద ఎలాగో ఆ మాత్రం మాయిశ్చర్ ఉంటుంది కంపల్సరీగా, మనం డైలీ వాటరింగ్ చేస్తాం కాబట్టి పై పైన ఎండిపోద్ది. కాబట్టి పై పైనే తవ్వండి చాలు, మొక్క మొదటిని అస్సలు తవ్వకండి, చుట్టూరు ఈ విధంగా తవ్వండి. అసలు బకెట్లో తవ్వడం అంటే చాలా కష్టం, ఎందుకంటే ప్లేస్ తక్కువ ఉంటుంది, మధ్యలో మొక్క ఉంటుంది, చుట్టూరు చేయి కుదరదు. కానీ చాలా జాగ్రత్తగా ఇలా పొడవాటిది బొరుగు పట్టుకొని ఈ విధంగా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే మొక్కలకి ఈ ఎండాకాలంలో మంచిగా గాలాడి మనం వాటర్ చేయగానే జమ్మున వాటి కింద కూడా వాటర్ వెళ్ళి ఫ్రెష్గా బాగుంటాయండి మొక్కలు. మీరు కంపల్సరిగా ఈ సమ్మర్లో మాత్రం ప్రతి 10 రోజులకి బద్దకించకుండా చెయ్యండి. మీరు మా గార్డెన్ గమనించండి, ఆల్రెడీ తడి తడిగా ఉందంటే అర్థం నేను వాటరింగ్ చేశాను. వాటరింగ్ చేసి చేద్దాము ప్రతిరోజు అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. ఇప్పుడు కొంచెం టైం ఉంది నాకు, వాటరింగ్ అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోదామంటే టైం ఉంది కదా, నేను ఏం చేస్తున్నానంటే ఇలా తవ్వుతున్నాను. అయినా కూడా అంత గట్టిగా చూసారా. అందుకని నేను ఏం చెప్తున్నానంటే ఉదయం వాటరింగ్ చేస్తే సాయంత్రం తవ్వండి, సాయంత్రం వాటరింగ్ చేస్తే ఉదయం తవ్వండి. కొంచెం మట్టి పీల్చుకొని మీకు కొంచెం సులువుగా ఉంటుంది, చెయ్యి నొప్పి రాదు. గట్టిగా ఉంటే చెయ్యి నొప్పి కదండి, చేయలేం కదా. మళ్ళు మాత్రం అవి ఇలా కంఫర్టబుల్గా ఉంటుందండి. హైటు చూసారు కదా, నడుము ఎత్తు వరకు కట్టుకున్నాం. ఇంకా హైట్ అయినా చేయలేము. ఇంకా కిందకున్న వంగి కూడా ఈ వయసులో కిందకి వంగి చెయ్యాలంటే కూడా నడుము నొప్పులు వచ్చేస్తాయి, ముడుకుల నొప్పులు, నడుము నొప్పులు వచ్చేస్తాయి. కాబట్టి ఇప్పుడు తొట్లు కట్టించుకున్న వాళ్ళు మాత్రం ఇలా హైట్ మన నడుముకి అందే నడుము వరకు, తర్వాత చేతులకి కంఫర్టబుల్గా చేయండి. ఇక్కడ చూసారా, తవ్వుతున్నప్పుడు వేళ్ళు ఇలా కనిపిస్తున్నాయి. అసలు ఇలా మట్టిని కప్పి ఉంచాలండి. వేరెప్పుడు కూడా వేరుకి ఎండ తగలకూడదు. ఎండ తగిలిందా మొక్క పాడైపోతుంది. ఆ మొక్క మొదటిని ఇలా మట్టి వేసేసి చుట్టూరు తవ్వి ఉంచుకుంటే చుట్టూరు వాటర్ వెళ్ళి వేరే వ్యవస్థకి లూజ్ అయ్యి బాగుంటుంది అనమాట. అదొకటి మనం గమనించుకుందాం. అలాగే ఇక్కడ బీరపాదు ఒకటి ఉంది. ఇందులోని బీరపాదును పక్కన అది చక్కగాను బ్లూ శంఖపూల మొక్క అనమాట. ఈ మళ్ళీలో ఉన్నాయి. ఇలాగే సిమెంట్ మళ్ళీలోనైతే చక్కగా ఈ విధంగా వాటికి విశాలంగా బాగానే ఉంటుంది. తవ్వేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తవ్వాలండి. చుట్టూరు తవ్వాలి తప్ప మొక్క మొదటిని అస్సలు గుణపం పెట్టకూడదు మనం. ఇలా కదిలించడం వలన, దీన్ని కదిలించడం అంటారు, మరి మీ ప్రాంతంలో ఏమంటారో చూడండి. మా ప్రాంతంలో గొప్పి తవ్వడం అంటారు. చక్కగా ఈ విధంగా తవ్వేసి మనం చూద్దాం. ఈలోగా మనకి ఏంటంటే ఫ్రెండ్స్ వచ్చారు మనకి గార్డెన్ విజిట్కి. మాకు డైలీ గార్డెన్ విజిట్కి ఎవరో ఒకరు గ్రూప్లో వాళ్ళు, ఫ్రెండ్స్, గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు కంపల్సరీగా యూట్యూబ్లో మెయిన్ ఏంటంటే యూట్యూబ్లో నా వీడియోలు చూస్తున్న వాళ్ళు నాకు కామెంట్ పెడతారు, అమ్మ అడ్రస్ చెప్పండి, మీ గార్డెన్ చూడాలనుకుంటున్నాం, మాది కూడా విజయనగరమే అని. ఆ విధంగా కొంతమంది, తన గ్రూప్లో కొంతమంది ఫ్రెండ్స్, మొత్తం మీద గార్డెనింగ్ ఫ్రెండ్స్ వచ్చేదందరూ కూడా నార్మల్ వాళ్ళు పెద్ద ఇష్టపడరు కదా గార్డెన్కి వచ్చింది టైం వేస్ట్ చేసుకోవాలంటే. గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి మాత్రం గార్డెన్ చూడాలంటే ఒక పండగ. నాకైతే మరీ పండగ. గార్డెన్ ఉంది అంటే కంపల్సరీ చూడడానికి వెళ్ళిపోతాను. ఎలా ఉందో ఎలా ఉందో చూడాలి చూడాలి, ఏమైనా ఎలాంటి ప్లాంట్స్ పెంచుకుంటున్నారు, ఎలా ఉంచుకున్నారు గార్డెన్, ఏమేమి పెట్టారు అని చాలా సందడి సందడిగా నేను ఎక్కడైనా గార్డెన్ తెలిసింది ఉంది అంటే చూడడానికి నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. కంపల్సరీగా వాళ్ళ గార్డెన్ విజిట్ చేస్తాను. ఓకేనా, వీళ్ళు గార్డెన్ విజిట్ చేస్తారు కదా, వీరి మాటల్లో చూద్దాం.
హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు వాగ్దేవి, నేను ఉండేది విజయనగరం. ఈరోజు ఆదిలక్ష్మి గారు ఆంటీ ఇంటికి వచ్చాను, గార్డెన్ చూద్దామని వచ్చాను. యాక్చువల్ నేను కూడా నా దగ్గర కూడా టెర్రస్ గార్డెన్ ఉంది. సో ఏంటంటే ఆంటీ ఎలా పెంచుతున్నారో, మొక్కలు ఏ విధంగా ఎలాగ అరేంజ్ చేశారో చూద్దామని చెప్పి వచ్చాను. సో ఆంటీ చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. సో ఆవిడ చూసాక నాకు కూడా ఆ విధంగా అరేంజ్ చేసుకుని నేను కూడా పెట్టుకోవాలి, పెంచుకోవాలని ఉంది. నా దగ్గర కూడా టెర్రస్ గార్డెన్ ఉంది, కానీ ఇంత బాగా ఏది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో, దేన్ని ఏ విధంగా మోడిఫై చేసుకోవాలో, ఎలా మార్చుకోవాలో, అంటే యూజ్లెస్ అంటే ఏదైనా యూజ్ చేసుకునేటట్టుగా ఆంటీ చేశారు. ఏది పాడేసే పాడేస్తే ఏవైతే పాడేస్తామో దాన్ని కూడా ఆంటీ యూస్ చేసుకుని మొక్కలు పెంచారు. సో నేను కూడా అలా చేయాలనుకుంటున్నాను. యాక్చువల్లీ చాలా బాగుంది. ఆంటీ నాకు 10 years నుంచి తెలుసు. సో మా పాప కూడా వచ్చిందండి ఈరోజు టెర్రస్ గార్డెన్ చూడడానికి. తనకి ఇంట్రెస్ట్ యాక్చువల్లీ, నాతో పాటు హెల్ప్ చేస్తుంటుంది. మా అమ్మగారు కూడా నాకు బాగా సపోర్ట్ చేసి, యాక్చువల్లీ నేను స్కూల్లో వర్కింగ్ అనమాట. సో నేను టీచర్ని. సో నాకున్న టైంలోని ఎక్కువసేపు గార్డెన్లోనే ఉంటాను. ఎక్కడ ఫ్రెండ్స్ కానీ బయటకు కానీ సినిమాలు కానీ వెళ్ళకుండా ఎక్కువ టైం నైట్ టైం కూడా మొక్కల దగ్గరికి వెళ్ళి మొక్కలతో మాట్లాడడం, వాటి ఫ్రూట్ ఏమైనా వచ్చిందా, ఫ్రూటింగ్ వచ్చిందా, ఏమైనా వచ్చిందా లేదా. ఇన్ కేసు కొన్ని టైంలో మొక్కలతో నేను ఒక్కసారి నాకు బాగా యాక్చువల్లీ నైట్ టైం ఎందుకు గార్డెన్లోకి వెళ్తానంటే మార్నింగ్ అంతా వర్క్ చేస్తాను. మనకున్న టైంలోని కనీసం ఇప్పుడు మన పిల్లల్ని ఎలాగైతే చూసుకుంటున్నామో మొక్కలు కూడా మనకు పిల్లల్లాగే అవి కూడా. సో నైట్ టైం నేను ఏంటంటే ఏ మొక్క ఎలా ఉంది, బాగుందా లేదా, ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా లేదా అని నైట్ చూసుకోవడం, లేదంటే మార్నింగ్ సండే టైంలో వెళ్ళి గార్డెన్ అంతా క్లీన్ చేసుకోవడం, నీట్గా ఏమైనా వేటికైనా ఇన్ఫెక్షన్ వచ్చిందా అవన్నీ కట్ చేసుకోవడం అన్నీ చేసుకుంటాను. యాజ్ ఎ వర్కింగ్ ఉమెన్గా ఇవన్నీ చేయలేము అనుకుంటారు, కానీ ఇష్టం ఉంటే ఏ పనైనా సరే మనకి ఈజీ అవుతుంది. కష్టం అనుకుంటే అది కష్టంగానే ఉంటుంది. సో మనం పిల్లలు ఎలా చూసుకుంటాం మొక్కలు కూడా అలాగే చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మొక్కలు చూడగానే ఒక ఫ్లవర్ రాగానే అబ్బా ఫ్లవర్ వచ్చింది చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మన పిల్లలు ఎలా అయితే ఇదవుతామో చూసి కూడా వాటిని అంత హ్యాపీగా ఫీల్ అవుతాను.
అలాగే ఏదో ఒక ఆకుకూర కూరగా వచ్చినప్పుడు కూడా ఇంకా హ్యాపీ అది వండుకుంటుంటే.
ఆకుకూరలు వస్తూ ఉంటాయి. ఏమన్నా ఫర్ సపోజ్ ఈరోజు వెజిటేబుల్స్ లేవనుకోండి, మేడ మీదకి వెళ్తే ఒక పుదీనా ఉంటుంది, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి, బీన్స్ ఉంటాయి, మిర్చి ఉంటుంది, కొత్తిమీర ఉంటుంది. గబగబా అవి తీసుకొచ్చేసి వెజిటేబుల్ ఫ్రై లాగా ఎదురు పెట్టేస్తూ ఉంటాను. సో మొక్కలంటే ఆ ఫీల్ వేరనమాట. వాటి చూడగానే ఆహ్లాదకరము, మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ మొక్కలన్నిటికీ మందు కొట్టడము అవి చేస్తున్నారు. సో మన ఇంట్లో కూడా టెర్రస్ గార్డెన్ చేసుకుంటే మన వెజిటేబుల్స్ మనం పండించుకుని మనమే తినొచ్చు. ఎక్కువ కాదు, కొంచెం కొంచెంగా మనకి ఎంత క్వాంటిటీ వీలవుతుందో మన ప్లేస్ బట్టి పెంచుకుంటే చాలా బాగుంటది. సో మా పాప చెప్తుంది ఏవేవి ఇంట్లో మొక్కలు ఉన్నాయి నేమ్స్ చెప్తుంది. ఇప్పుడు
మీ గార్డెన్లో ఏమున్నాయమ్మా? నీ పేరేంటి?
నా పేరు ప్రాది అని, నేను ఫోర్త్ క్లాస్ నా పేరు ప్రాది.
ఏం పేరమ్మా నీ పేరు? ప్రాది. ఓ,
నా పేరు ప్రాది, నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను బాస్యన్ స్కూల్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు ఫ్రూట్స్ టైం చేస్తున్నాను. స్టార్ ఫ్రూట్ ఉన్నది మా దగ్గర. Star fruit, apple fruit, orange, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇంకా ఉసిరికాయ కూడా ఉంది. అన్నీ ఉన్నాయి మా దగ్గర.
నువ్వేం చేస్తుంటావు ఆ మొక్కలన్నిటికీ?
ఫ్లవర్
ఫ్లవర్స్లో అయితే రోజ్ ఫ్లవర్ బోల్డ్ ఉంటాయి, మందారం.
అంటే మొక్కలకి నువ్వు వాటర్ వేస్తావా?
మొక్కలకి నువ్వేం చేస్తావు? వాటిని వెళ్ళి చూస్తూ చూడడం, పాడైతే ఏమైనా చేయడం, వాటరింగ్ చేయడం, అలాగే ఏమైనా చేస్తావా? ఏమేం చేస్తుంటావు?
ఎప్పుడైనా ఒక చెట్టుకి మొక్కకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే కిందకెళ్ళి బ్లేడ్ ఉంటుంది అనమాట. బ్లేడ్ తీసుకెళ్ళి ఒకవేళ ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉంటుందో కోసేసి బయట పడేస్తూ ఉంటాను.
ఓకే, మరి వాటరింగ్ అదేం చెయ్యవా?
వాటరింగ్ ఒక్కోసారి నాకు సండే సండే కానీ ఎప్పుడైనా సెలవులు వస్తే అప్పుడు అమ్మమ్మతోటి నేను అప్పుడప్పుడు నీళ్ళు పోస్తూ ఉంటాను, లేదా ఏదైనా సాయిలింగ్ గట్రా చేస్తాను ఏమైనా మొక్కలు ఉంటే.
అన్ని హెల్ప్ చేయడము అమ్మకి అమ్మమ్మకి. అంటే మీ 3 తరాలు కూడా గార్డెన్లో వర్క్ చేస్తున్నారు. మీ అమ్మమ్మ గారు, అమ్మగారు, నువ్వు, మొత్తం 3 తరాల వాళ్ళు.
మా అమ్మ, నేను, మా అన్నయ్య కూడా.
<laughs> 3 తరాల వాళ్ళు చేస్తున్నారు. సూపర్ సూపర్. 3 తరాల గార్డెన్ మీది.
యాక్చువల్లీ అమ్మ వాళ్ళది వ్యవసాయం కుటుంబం. సో అమ్మకి ఏంటంటే మొక్కలు అంటే కొంచెం అటాచ్మెంట్ ఉంది.
ఇష్టం
సో ఆవిడ ఇష్టంనే, ఆవిడ ఎప్పుడో కోరిక అంట మొక్కలు పెంచుకోవాలి సొంత ఇల్లు కట్టుకున్నాక. సో నేను ఆఫ్టర్ నా మ్యారేజ్ అయ్యాక జాబ్ వచ్చాక ఆవిడ కళని నేను కొంచెం నాకు వీలైనంత వరకు నెరవేర్చాను అదనమాట.
నెరవేర్చారు. Okay okay, thank you, thank you రా.
Thank you aunty.
<laughs> Vagdevi, Vagdevi అంటే Saraswati అమ్మవారు పేరు పెట్టుకున్నావు.
Me Saraswati
అలాగే ఆ వృత్తి కూడా అదే చేస్తున్నావు, టీచర్ వృత్తి చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ గార్డెనింగ్ చేస్తున్నావు చూడు, చాలా చాలా సంతోషం. వర్కింగ్ ఉమెన్స్ ఎక్కువ చేస్తున్నారండి గార్డెన్స్. చెప్పాలంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అంటారు, అబ్బో మాకు పిల్లలతో అస్సలు అవ్వదండి అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి వాళ్ళు అలా అనిపిస్తుంది, పిల్లలు పని అయిపోయింది ఇంక పడుకుందామా అని. అలా కాకుండా వీళ్ళు వర్కింగ్ అలవాటు అయిపోయింది, దానిలో ఇంకా మైండ్ రిలాక్స్ అవ్వడానికి ఏంటంటే ఇలాగ ఏదైనా చేద్దామా అనేసి వాళ్ళు అన్నప్పుడు వాళ్ళ డ్రీమ్స్ ఉంటాయి కదా లోపల, ఏవో ఒక అల్లికలను గార్డెనింగ్ అనో ఏవో ఒకటి వాళ్ళ డ్రీమ్స్ కొన్ని ఉండిపోతాయి. అవి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా చేసుకుంటారు. అందులో భాగంగా దేవి గార్డెనింగ్లోకి వచ్చారు, చాలా సంతోషం. అమ్మాయి 10 years పైనుంచే గార్డెనింగ్ చేస్తున్నారు. నాకు తను మ్యారేజ్ అయిన కాంచి నాకు అది బాగా తెలుసు. చక్కగా ఈ విధంగా మేము అందరం కూడా విజయనగరంలో హరిత విజయనగరం గ్రూప్ పెట్టుకున్నాం అని చెప్తుంటాను కదా ఎప్పటికప్పుడు. దానిలో మేము అందరం కూడా సభ్యులమే. ఒకరి గార్డెన్కి ఒకరు విజిట్కి వెళ్తూ చక్కగా చూస్తూ నేర్చుకుంటూ చెప్తూ, అంటే నేర్చుకోవడం అంటే వాళ్ళ దగ్గర ఉండి మనం నేర్చుకుంటాం, మా దగ్గర ఉండి కొన్ని విషయాలు వాళ్ళు నేర్చుకుంటారు. ఈ విధంగా ఒక ఫ్యామిలీ గ్రూప్ని మేము మెయింటైన్ చేసుకుంటూ ఇలా విజిట్ చేసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా దేవి గారు ఈరోజు మా గార్డెన్ విజిట్కి వచ్చారు. Thank you.
thank you so much aunty.
మీకు <laughs> కొన్ని లేన్ ప్లాంట్స్ ఎవరైనా తీసుకున్నారు.
చాలా హ్యాపీగా ఉంది మీ గార్డెన్కి రావడం, చాలా సంతోషం. చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఈ 1 hour మీతో గడిపిన టైం నాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇంట్లో మళ్ళీ మనం హడావుడి మామూలే.
మళ్ళీ హడావిడి హడావిడి, ఆ పని ఆ పని, ఈ పని ఈ పని.
అదే. Thank you.
ఏం లేదంటే మొక్కలు ఒకసారి మట్టి వేసేసుకుంటే మొక్క వేసుకుంటే చాలు, వాటర్ ఒకటే చాలు.
స్టార్టింగే కొంచెం సెట్ చేసుకుంటున్న తర్వాత దీని ఎంజాయ్మెంట్ ఎలాగుంటుందంటే
ఆ ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వచ్చేసరికి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఇప్పుడు ఎక్కడికైనా ఇటు వదిలేయాలంటే అక్కడ బాధ.
వస్తుందా పువ్వు నేను అనుకుంటాను ఏదో పువ్వు లేదు అనుకుంటాను. ఆ పిల్లలు చూసి మమ్మీ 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 కాయ కాస్తుంది రా రా అని పరిగెట్టి తీసుకెళ్తే ఆ చూడగానే హ్యాపీ
ఆహా, కాయని అపురూపంగా ఇంత అనేసి 4 ముక్కలు కట్ చేసి నలుగురు తినడం, అది ఎంజాయ్మెంట్.
హ్యాపీ
అది అంత ఎన్ని కుటుంబాలు ఎంజాయ్ చేయగలుగుతున్నారంటే గార్డెనింగ్ కుటుంబాలు ఎంజాయ్ చేయగలుగుతున్నారు.
అంతే అంతే.
ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
Thank you.
Bye bye.
Adilakshmi aunty గారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.